Small interview with MPDO madam. Okay, ready, start.
Madam, మీ పేరేమిటి?
నా పేరు జయశ్రీ.
మీ క్వాలిఫికేషన్ ఏమిటి?
క్వాలిఫికేషన్, నా క్వాలిఫికేషన్ ఎంఏ పొలిటికల్ సైన్స్. నేను ఎంఏ పొలిటికల్ సైన్స్.
మీరు మండలంలో చేసిన అభివృద్ధి పనులలో మీకు బాగా నచ్చిన పని ఏది?
ఇప్పుడు మండలంలో ఏ ఏ అభివృద్ధి పనులు జరుగుతాయో మీకు ఐడియా ఉందా అసలు? అభివృద్ధి పనులు అంటే మనము ఇప్పుడు మీరు రోడ్లు చూస్తున్నారు కదా, మండలాల్లో రోడ్స్ వేపిస్తూ ఉంటాము. అలాగే ఎక్కడైనా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వచ్చింది అంటే బోర్లు వేపిస్తాము, అక్కడ పైపులు వేపిస్తాం అనమాట. ఇప్పుడు మీ ఇంట్లో ఇల్లు అందరికీ ట్యాప్ కనెక్షన్స్ ఉన్నాయా? ఇంట్లో ట్యాప్ తిప్పితే వాటర్ వస్తాయా? ఆ వాటర్ కనెక్షన్స్ ఇస్తాము. అలాగే కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెన్షన్స్ ఉంటాయి అనమాట. వాళ్ళకి ఇంకే ఆధారం ఉండదు, జీవనాధారం. అట్లాంటి వాళ్ళకి ఎవ్రీ మంత్ ఫస్ట్ వచ్చి వీళ్ళకి పెన్షన్స్ ఇస్తూ ఉంటారు. సో అట్లాంటివి ఇస్తూ ఉంటాం అనమాట. సో అందులో నాకు బాగా నచ్చింది అంటే మనకి ఇక్కడ అప్పరాజుపేట స్కూల్లో ఏవి బండలు ఏమీ లేకుండా ఉన్నాయన్నమాట. స్కూల్లో చిన్న చిన్న పిల్లలకి అందరికీ ఇబ్బంది అవుతా ఉన్నాయి.
Okay okay madam, వచ్చినా మేడం. మొన్న కూడా నేను చూశాను, బాగా చేస్తారు మేడం, చెప్పొచ్చాను నేను కూడా.
సో అట్లాంటి వాళ్ళకి పిల్లలకి ఇబ్బంది జరగకూడదు అని చెప్పి బండలన్నీ వేయించి వాళ్ళకి మంచిగా నీట్గా చేయించామన్నమాట.
ఓకే ఓకే
సో అది నాకు ఇష్టం.
ఓకే, క్లాప్స్ ఒకసారి మేడంకి. అప్పారాయపేట స్కూల్లో అంతా బండలు వింటే మట్టి మట్టిగా ఉంది, అక్కడ కూర్చోడానికి ప్లేస్ లేదు. మొన్న నేను పోయినప్పుడు చూశాను, బ్రహ్మాండంగా ఉంది కూర్చోవడానికి, తిరగడానికి కూడా. స్కూల్ కూడా క్యాంపస్ బాగుంది, ఉర్దూ క్యాంపస్ కానీ చాలా బాగుంది మొన్న చూసినప్పుడు. అదే ఎట్లా అనుకుంటే మేడం చెప్పారు. Okay okay, thank you madam.
Mandal ఫండ్ కానీ చేయించాను.
mandal గ్రాంట్లోనే పెట్టించి చేయించి.
Next question అమ్మా.
ఎంపీడీఓ కాకుండా మీకు ఇష్టమైన ఉద్యోగం ఏది?
నేను యాక్చువల్గా అవుదాం అనుకునింది కలెక్టర్ అవుదాం అనుకున్నాను. యూపీఎస్సీ దానికోసం ప్రిపేర్ అయ్యాను.
Okay
కాకపోతే నేను గ్రూప్ 1 రాసి ఎంపీడీఓగా సెలెక్ట్ అయ్యాను కాబట్టి ఇందులో జాయిన్ అయ్యాను. ఇప్పటికి కూడా యూపీఎస్సీ రాస్తున్నాను, ఇంకా కలెక్టర్ అవ్వడానికి ట్రై చేస్తున్నాను.
okay okay
మీరు భవిష్యత్తులో కలెక్టర్ అవ్వాలనుకుంటున్నారా? ఇప్పటి స్కూల్ పిల్లలకు మీరు ఇచ్చే సలహాలు ఏమిటి?
ఏంటంటే మీరందరూ ఇప్పుడు స్కూల్లో చదువుకుంటున్నారు కదా, ఇప్పుడు మీకు చాలా మంచి సార్స్, టీచర్స్, చాలా మంచి టీచర్స్ ఉన్నారు. కాకపోతే చాలామంది ప్రైవేట్ స్కూల్స్కి ఇట్లా వెళ్ళిపోయి అంటే మనకి గవర్నమెంట్ స్కూల్స్లో అంత క్వాలిటీ లేదు అని అంటున్నారు. సో అట్లాంటిది మనకి ఈ ఇమేజ్ పోవాలి. ఆ ఇమేజ్ పోవాలి అంటే మీరు మీ స్కూల్స్లో టాపర్స్గా ఉండి మీరు ఏ డ్రీమ్స్ అయితే, ఇప్పుడు నువ్వేమవుదాం అనుకుంటున్నావు? కలెక్టర్ అవుదాం అనుకుంటున్నావు, వెరీ గుడ్. సో అట్లా మీరు ఏ ఏ కలలు అయితే కంటున్నారో, మీ ఏ ఏ డ్రీమ్స్ అయితే ఉన్నాయో, ఏం అచీవ్ అవ్వాలనుకుంటున్నారో అవన్నీ మీరు అచీవ్ చేసి చూపించారనుకోండి, లేదు ఎక్కడ చదువుకున్నా కూడా మనం డ్రీమ్స్ అచీవ్ చేయొచ్చు అని చెప్పి మీరు ఇంకా మన ఇమేజ్ని పెంచుతారు. సో అది మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను. సో అది మీరు చేస్తారని హోప్ చేస్తున్నాను. ఏదో ఒక రోజు ఇప్పుడు నేను ఈ పొజిషన్లో ఉన్నాను, నాకంటే మంచి పొజిషన్లో మీరందరూ ఉండాలని కోరుకుంటున్నాను.
okay okay, thank you madam.
Okay, next question.
మీరు ఈ స్థాయిలో ఉండడానికి ఎవరు ఎక్కువ ప్రోత్సాహం అందించారు?
నా విషయం అంటే మా పేరెంట్స్ ఎక్కువ, నాన్న అమ్మ ఎక్కువగా నన్ను ఈ సైడ్కి వెళ్ళమని ప్రోత్సహించారు. నా ఇంట్రెస్ట్ ఉంది, నా ఇంట్రెస్ట్ లేదని కాదు, నా ఇంట్రెస్ట్ని సపోర్ట్ చేసి అది ఏదైనా కూడా నన్ను ఇంత దూరం తీసుకొచ్చారు కాబట్టి ఈ క్రెడిట్ అంతా నేను వాళ్ళకి ఇస్తాను.
మండలంలో ఇంకా ఏ అభివృద్ధి పనులు చేయాలనుకుంటున్నారు?
ఇప్పటికి కూడా ఇంకా మండలంలో కొన్ని చోట్ల రోడ్డు ఎక్కడైతే అవసరం ఉందో అట్లాంటివి లేవు. సో అట్లాంటి వాటిని పెట్టిద్దాం అనుకుంటున్నాను. ఇంకా వీటితో పాటు మనకి రీసెంట్గా కలెక్టర్ సార్ ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు, కొన్ని స్కూల్స్లో లెర్నింగ్ అవుట్కమ్స్ని పెంచాలి అని చెప్పి. సో దాన్ని my school my pride అని చెప్పి నాకు జెడ్పీహెచ్ఎస్ పీవీజీ ఇచ్చారు. దాంట్లో అందరినీ పాస్ పర్సంటేజ్ పెంచి వాళ్ళందరూ కూడా ప్రయోజకులు అయ్యేలాగా చూడాలనేది కూడా నేను చూసుకోవాలనుకుంటున్నాను.